నమస్కారం అండి, శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇవాళ రెండో రోజు దసరా శరన్నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారిని మనం బ్రహ్మచారిణి రూపంలో కానీ కౌమారి రూపంలో కానీ కొలుస్తాము. ఈరోజు అమ్మ పొంగలి లేకపోతే పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. అందులో భాగంగా నవరాత్రులు ఇవాళ ఫ్రైడే వచ్చింది కాబట్టి నేనైతే ఇవాళ పొంగలి నైవేద్యంగా పెడదామని అనుకుంటున్నాను. అదే బెల్లం పరమాన్నం కానీ పాయసం అని అంటారు కదా, అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ రెండో రోజులో భాగంగా ఇప్పుడైతే ఎయిట్ అయినది. సో ఇప్పుడు నైవేద్యం స్టార్ట్ చేసేసి స్వామికి పొంగల్ చేసేసి నైవేద్యం పూజ చేసుకొని నైవేద్యం సమర్పించాలి. మీ అందరు కూడా ఎలా చేసుకుంటున్నారు నవరాత్రి సెలబ్రేషన్స్? తెలంగాణలో అయితే బతుకమ్మలు అలా పెట్టేస్తారు. వాళ్ళు ఇంకా ముందే ఈరోజు థర్డ్ డే అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి, ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంటారు. మీరు ఎలా చేసుకుంటున్నారో కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పడం మటుకు మర్చిపోవద్దు. అలాగే వీడియోలోకి వెళ్ళి చూద్దామా.
Hello everyone, good morning, welcome back to my channel Jyothi Kolisetty and this is Jyothi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ వ్లాగ్లోకి వచ్చేసేద్దామా. దసరా శరన్నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. దసరా శరన్నవరాత్రుల్లో ఇవాళ రెండో రోజుది. మొన్న ఫస్ట్ రోజు వ్లాగ్ పెట్టాను, చాలా బాగా చూశారు అందరూ. అలాగే ఇవాళ రెండో రోజు రెండో రోజు అమ్మవారిని మనము బ్రహ్మచారిణి రూపంలో లేకపోతే కౌమారి రూపంలో అమ్మవారిని కొలుస్తాము. అమ్మవారికి మనం ఆ రోజు పులిహోర నైవేద్యంగా పెడతాము. కానీ నేను ఈరోజు ఫ్రైడే అవ్వడం వల్ల అమ్మవారికి పొంగలిని నైవేద్యంగా సమర్పిద్దామని బెల్లం పాయసాన్ని అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా దసరా శరన్నవరాత్రులు ఎలా చేసేసుకుంటున్నారు అండ్ మీ ప్రాంతంలో రెండో రోజుని ఎలా కొలుస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నాకు కూడా తెలియాలి కదా, ఎక్కడ ఎలా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, ఎక్కడ ఎలా పూజించినా అమ్మవారు కటాక్షం ఎప్పుడు అందరి మీద చాలా బాగుండాలని అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ ఇంకా మార్నింగే లేచేసి మొత్తం పని కంప్లీట్ చేసేసుకున్నాను. చూసారు కదా ముందు క్లిప్లో. ఇంకా స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకొని పాలు పెట్టేసుకున్నాను. అవి కొంచెం బాగా కాగేసి తర్వాత బియ్యం వేసేసి పొంగలి రెడీ చేస్తూ ఉన్నాను. తర్వాత పక్కన స్టవ్ ఆన్ చేసేసి నెయ్యి వేసేసి దానిలో జీడిపప్పు, కిస్మిస్ వేయి వేయించేసి పక్కన పెట్టాను. ఎందుకంటే ఇది అయిపోగానే దాని మీద వేసేసి వెంటనే నైవేద్యం పెట్టేసి పూజ స్టార్ట్ చేయొచ్చని. కానీ ఈ నవరాత్రుల్లో అనుకుంటూ ఉంటూనే మనము ఐదో రోజు దాకా వచ్చేసాము. ఎవ్రీడే స్పెషలే, ఎవ్రీడే is ఏదో తెలియని ఫీలింగ్ ఉంటుంది నవరాత్రుల్లో అన్నమాట. అలాగే ఇంక ఈ విధంగా కంప్లీట్ చేసేసి ప్రసాదాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఎందుకంటే పూజ దగ్గర పెట్టుకుందామని చెప్పేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంకా రెడీ చేసుకున్న దాన్ని దేవుడి దగ్గర పెట్టేసి ఇటు ప్రసాదం రెడీ చేస్తూనే సైమల్టేనియస్గా అవతల మన పూజ షెల్ఫ్ కూడా నీట్గా శుభ్రం చేసుకొని పూలు అవన్నీ సెట్ చేసేసుకొని ఉంచుకున్నాను. ఎంత హడావుడి అయిపోతుందోనండి పూజ చేసుకోవడము, ఇంట్లో పని, అసలు అమ్మో ఎంత స్ట్రెస్ఫుల్గా ఉంటుందో. బట్ కానీ నో, ఈ తొమ్మిది రోజులు పూజలు అనేవి పూజలే. ఎందుకంటే ఈ డేస్ మళ్ళీ రావాలంటే మనం వే వన్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి. ఈ నైన్ డేస్లో అమ్మవారిని పూజించడం చాలా పవర్ఫుల్ అన్నమాట. సో ఈ విధంగా మా షెల్ఫ్ని అయితే రెడీ చేసుకొని దీపారాధన అది చేసేసుకున్నాను. ఈరోజు మనం అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో కొలుస్తానని చెప్పా కదా. అమ్మవారిని ఈరోజు ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యే నమః, ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యే నమః, ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యే నమః అని కొలుస్తూ ఉంటాము. అసలు బ్రహ్మచారిణి రూపం అంటే ఏంటో తెలుసా? బ్రహ్మచారిణి అని అన ఈవిడిని కొలవడం వల్ల ఏంటి ఉపయోగం అని అంటే, బ్రహ్మచారిణిని మనం కొలవడం వల్ల జ్ఞానము, తపస్సు కలిగిన దేవతగా దేవతలు కూడా ఈమెను కొలుస్తారు. ఈమెను ఆరాధించడం వల్ల దివ్య జ్ఞానం వస్తుంది. ఈవిడ ఎలా ఉంటుందంటే తెల్లని చీర కట్టుకొని కుడి చేతిలో జపమాల కమండలం పట్టుకొని ఎడమ చేతిలో కలశాన్ని పట్టుకొని మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే అమ్మవారిని మనము పూజించడం వలన భక్తి సిద్ధి రెండూ కలుగుతాయన్నమాట. అమ్మవారిని ఆరాధిస్తే మనకి జ్ఞానం, వైరాగ్యం, అలాగే ఐశ్వర్యం కూడా కలుగుతూ ఉంటుంది. ఇంకా మన జాతకంలో ఏమైనా మంగళ దోషాలు ఉన్నాయి కూడా ఈ రూపంలో అమ్మవారిని కలవడం వల్ల ఆ దోషాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి అంటారు. సో ఈ విధంగా అమ్మవారిని పూజించడం వల్ల మనకి మనకి మాంగళ్య దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ అమ్మవారు శివుణ్ణి వివాహం ఆడడం కోసం బ్రహ్మచారిణి అవతారాన్ని ధరిస్తుంది అన్నమాట. ఈ బ్రహ్మచారిణి అవతారం అంటే మనం ముందు రోజు బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారిని కొలుస్తాం. అంటే బాల రూపంలో, అంటే చిన్న పాప, మన పసిపిల్లలు ఎలాగో అలాగనమాట. ఇంకా రెండవ రోజుకి వచ్చేసరికి అమ్మవారిని కొంచెం పెద్ద అమ్మ అమ్మాయిగా, అంటే ఒక కౌమార దశ వచ్చిన అమ్మాయిగా మనం కొలుస్తామన్నమాట. సో అప్పుడంటే ఏంటి, చదువుకునే ఏజ్ అలా అన్నమాట. సో గురువు దగ్గర బ్రహ్మచారి ఆశ్రమంలో తోటి విద్యార్థులతో ఉండే అమ్మవారి అవతారం అని అర్థం అనమాట. సో మనం ఆ విధంగా నవదుర్గల్లో నవరాత్రులలో రెండో రోజు అవతారం బ్రహ్మచారిణిగా అమ్మవారిని కొలుస్తాము. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇంకా పూజనైతే అయితే స్టార్ట్ చేసేసాను. తర్వాత అమ్మవారికి రెండో రోజు అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసేసుకొని ఆ తర్వాత దేవి ఖడ్గమాల కూడా చదువుకున్నాను. అమ్మవారికి ఇవాళ శుక్రవారం కదా నవరాత్రుల్లో అని చెప్పేసి అమ్మవారికి పసుపు కుంకుమను కూడా సమర్పించుకున్నాను. ఆ తర్వాత నైవేద్యం అది సమర్పించేసి హారతిని కూడా నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నాను.
మార్నింగ్ పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఎలా ఉంది నా పూజా విధానం ఒకసారి చూసి కామెంట్లో చెప్పేసేయండి.
అలాగే ఈ నైన్ డేస్ వీడియోస్లో కొంచెం డైలీ రొటీన్ అనేది తక్కువగా చూపించి దేవుడి గురించి ఎక్కువ చూపిస్తున్నాను. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అమ్మవారి విశిష్టతనైతే ప్రతిరోజు వీడియోలో చెప్తామని అనుకుంటూ ఉన్నాను. ఏ ఏ రోజు అమ్మవారి అలంకారము అలా ఎందుకు చేస్తున్నారు, అందులో ఉన్న పరమార్థం ఏంటి అనేది చెప్పాలని ప్రతి వీడియోలో ట్రై చేస్తున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలామంది తెలిసే ఉంటుంది అమ్మవారు ఎలా కొలవడంలో ఉన్న విశిష్టత, దాని వెనక ఏంటి అని చెప్పి. తెలియని వాళ్ళకైనా తెలుస్తుంది కదా. కొంతమందిలో ఒక్కళ్ళకు ఉపయోగపడినా కూడా మంచిదే కదండి. మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడడం కూడా మన ధర్మం అన్నమాట. అందుకని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు చెప్తున్నాను. అలాగే మీకు తెలిసిందా కూడా నా దాకా తెలియచేయండి, నేను కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. అలాగే మీ మీ ప్రాంతాల్లో కూడా అమ్మవారిని ఆ రోజు ఏమేమి కొలుస్తారో కూడా చెప్పేసేయండి. ఓకే, ఇంకా ఇక్కడ సాయంత్రం ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ ఇంకా కొంచెం దీపారాధన చేసుకొని అమ్మవారి లలిత సహస్రనామాన్ని చదువుకుంటున్నాను ఇక్కడ. అలాగే అమ్మవారికి శ్రీమాత్రే నమః అనుకుంటూ కుంకుమ పూజ కూడా చేసుకొని ఏదో నాకు వచ్చిన శ్లోకాలు అవి చదువుకొని అమ్మవారికి నైవేద్యంగా పానకాన్ని సమర్పించేసి హారతిని అయితే ఇచ్చేసాను.
ఈ నవరాత్రులలో అమ్మవారికి మనం ఎవరి వీలైన విధంగా వాళ్ళు పూజనైతే సమర్పించేసేయచ్చు. అమ్మవారికి మనం కనీసం చిటికెడు కుంకాన్ని సమర్పిస్తే ఆవిడ మనకు అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. చాలామంది ఎర్లీ మార్నింగ్ చేసుకుంటారు, కొంతమంది మార్నింగ్ చేసేసుకుంటారు, కొంతమంది నైట్స్ చేసుకుంటారు. ఎలా చేసుకున్నా అన్నీ అమ్మవారికి చెందుతాయి. వాళ్ళు చేసుకున్నారు, వీళ్ళు చేసుకున్నారు, ఇలా పోటీ అనవసరం అండి. అమ్మో వాళ్ళు అక్కడ ఆ టైంలో ఆ నైవేద్యం పెట్టి చేసుకున్నారు, మనం సింపుల్గా ఎలా చేసుకుంటాము అలా కాకుండా మనకి ఎంత వీలైతే అంత, వీలు కాకపోతే నమస్కారం పెట్టుకుంటాం. అంతేకాని చేసే వాళ్ళని కూడా ఎప్పుడు మనము విమర్శించకూడదు. మనం చేసేదానికన్నా అవతల వాళ్ళని విమర్శించేది ఇంకా పెద్ద పాపం అన్నమాట. సో మనకెందుకండి ఆ ఈ టైంలో మనం ఆ పాపాన్ని తెచ్చుకోవడం. సో మనం చేతనైతే సహాయం చేద్దాం, అంతేగాని చేస్తున్నారు అనే మాటను మటుకు విమర్శించొద్దు ప్లీజ్. నా నుంచి అయితే ఇది చాలా రిక్వెస్ట్. ఈ విధంగా అయితే అమ్మవారి కుంకుమ పూజ అని చేసుకొని అమ్మవారి ప్రసాదము అంటే కుంకాన్ని మొహాన పెట్టేసుకున్నాను.
ఎలా ఉందో నా పూజని మీరు కూడా చూశారు కదా. అది ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. And good night, take care, bye bye.
అలాగే ఇంకా సాయంత్రం పూజ అది కంప్లీట్ చేసుకున్నాక మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి అయితే మేము వెళ్ళిపోయాము అమ్మవారిని దర్శనం చేసుకొని రావడానికి. అసలు గుళ్ళోకి వెళ్ళగానే ఎంత కలర్ఫుల్గా అనిపించిందో, చాలా బాగా రెడీ చేశారు గుడి అయితే. ఆ విధంగా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా కంటిన్యూషన్ ఈ నవరాత్రుల వీడియోస్ వస్తూ ఉంటే ప్రతి వీడియోని చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో నా దాకా తెలియచేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్నివ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మటుకు మర్చిపోవద్దు, ఎందుకంటే అది క్లిక్ చేసి ఉంచుకోవడం వల్ల మీకు ఫర్దర్గా పెట్టే వీడియోస్ వస్తాయి. Okay, bye, take care.